ఉప్పలపాడు పక్షుల సంరక్షణ కేంద్రం. ఇది గుంటూరు డిస్టిక్ ఉప్పలపాడు విలేజ్ అన్నమాట. కొన్ని వేల విదేశీ పక్షులకు విడిది ఉప్పలపాడు పక్షుల సంరక్షణ కేంద్రం దాదాపు ఒక 30 ఏళ్ల క్రితం ఏర్పడింది ఇక్కడ. ఈ 30 ఏళ్లలో దినదినాభివృద్ధి చెందుతూ విదేశీ పక్షులకు నిలయంగా మారింది. సైబేరియన్ పక్షులు చూస్తే అతిపెద్ద పక్షులు అన్నమాట. గంటకి 400 కిలోమీటర్ల వేగంతో నడిచే ఈ సైబేరియన్ పక్షులు చూడడానికి రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు విదేశాల నుంచి కూడా తరలి వస్తూ ఉంటారంట ఇక్కడికి. దాదాపు 12,000 పక్షులు ఉన్నాయని చెప్తున్నారు మనకి అఫీషియల్గా లెక్కలు. ఇవి ప్రతి సంవత్సరం జూలై నుంచి డిసెంబర్ వరకు ఈ ఉప్పలపాడు సంరక్షణ కేంద్రంలో ఇక్కడ విడిది తీసుకుంటాయి. ఈ జూలైలో వచ్చిన పక్షులన్నీ కూడా ఇక్కడ వాటి సంతానోత్పత్తిని విపరీతంగా పెంచేసుకొని ఇక్కడ గుడ్లు పెట్టి ఇక్కడే పిల్లలను పొదుగుతాయి అన్నమాట. పొదిగి అవి డిసెంబర్ వరకు వాటి పిల్లలను ఉత్పత్తి చేసుకొని ఆ పిల్లలు పెద్ద రెక్కలు వచ్చే వరకు, అవి ఎగిరే వరకు వాటి పూర్తి సహకారాన్ని ఇచ్చి ఆ తర్వాత డిసెంబర్లో ఇక్కడి నుంచి మళ్ళీ వాటి స్వస్థలాలకు వెళ్ళిపోతాయి అన్నమాట. ఒక్కొక్క పక్షి 4-5 కేజీలు బరువు ఉంటుందట. దాదాపు 400-500 కిలోమీటర్ల స్పీడ్ తోటి ఈ పక్షులు జర్నీ చేస్తాయి అన్నమాట. విదేశాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి అవి వేల కిలోమీటర్లు ప్రయాణించి ఇక్కడ వాటి సంతానోత్పత్తిని పెంచుకొని వాటికి మంచి ఆహారాన్ని అందించి ప్రతి సీజన్ జూలై నుంచి డిసెంబర్కు ఒక సీజను, తర్వాత డిసెంబర్ నుంచి మళ్ళీ మరికొన్ని పక్షులు వేరే అక్కడి నుంచి ఇటు వస్తాయి అన్నమాట. Ala Andhrapradesh, ఇది మన ఛానల్, మనందరి ఛానల్. Ala Andhrapradesh ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మీకు ఇలాంటి అద్భుతమైన వీడియోలు ఎన్నో మీకు అందిస్తాం. తప్పకుండా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మీ ఫర్దర్ నోటిఫికేషన్ రావాలంటే, ఏ అప్డేట్ రావాలన్నా కూడా ముందుగా మీకు రావాలంటే మనం Ala Andhrapradesh channel subscribe చేయడమే కాకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. చూడండి, విదేశీ పక్షులకు విడిది, గుంటూరు జిల్లా ఉప్పలపాడు. ఎంత అద్భుతంగా స్విమ్ చేస్తున్నాయి చూడండి.
దగ్గరగా చూడొచ్చు మీరు. దాదాపు 12,000 పక్షులకు విడిది, 12,000 విదేశీ పక్షులు అన్నీ.
మా తెనాలిరా.
నల్ల చెట్లు ఎక్కడ సైడ్.
ఏదో సౌండ్ వస్తుంది.
సౌండ్ అది అప్పుడప్పుడు నచ్చింది.
కాదు. ఇదిగో. బాబు, నీ దాంట్లో ఏముంది? షేర్ మీ కానీ ఉన్నాయా? షేర్ మీ ఉందా?
నా వాట్సాప్లో పంపిరా.
నా వాట్సాప్ కాదు.
HDFC bank ఉందా నీ దాంట్లో?
ఏ?
మామూలుగా అడుగుతున్నా, అకౌంట్ ఉందా? అడుగుతుందా?
నాకు కాదు, మా నాన్న.
అమ్మాయినే అడుగు.
సుందరీకరణకు పెద్దపీట వేశారు.
ఏమో పేరు ఇస్తానంటున్నాడు వాడు. మన పేరు అంటున్నాడు, లోపల పేరు ఇస్తాను అడిగాడు. ఏం చేద్దాం? మంచి మంచి.
నేను వస్తున్నా, నేను వస్తున్నా.